మీడియా మిత్రులకి నమస్కారం. రాష్ట్రంలో గత నెల రోజులుగా శాంతి భద్రతలు రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలో పనిచేస్తున్నాయా లేదా ఆంధ్రప్రదేశ్ ప్రత్యేకమైనటువంటి పరిస్థితుల్లో అధికారం అనేది మార్పిడి జరిగిందా, ప్రభుత్వం అనేది ప్రజల సంరక్షణ కోసం రాష్ట్రంలో శాంతి భద్రతల్ని కాపాడడం కోసమనే అజెండా నుంచి కేవలం గత ప్రభుత్వంలో ఇవి జరిగాయి, ఇవి చేశారు, మేము వాటిని రివెంజ్గా తీసుకోవడం కోసమే మాకు ప్రజలు అధికారం ఇచ్చారు అనే భావంతో ఏమైనా పరిపాలన జరుగుతుందా అనేటువంటి అనుమానం ఈరోజు ఒక కామన్ మ్యాన్గా రాజ్యాంగం మనకిచ్చినటువంటి హక్కుల్ని మనం ఒకసారి పరిశీలిస్తే ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలు నిజంగా ఒక టెర్రర్, ఒక మహిళ హోంశాఖ మంత్రిగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో దాదాపు నలుగురు చిన్నపిల్లలు, ముగ్గురు, ఒక మహిళ. అంటే వాటి నేపథ్యం ఎలా ఉన్నా జరిగినటువంటి సంఘటనలు మనం చూస్తే భయభ్రాంతుల్ని గురి చేసే విధంగా, అంటే ఆంధ్రప్రదేశ్లో మానవ సమాజం అనేటువంటిది మనుగడ కొనసాగుతుందా లేదా అనేటువంటి ప్రమాదకరమైనటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీకు ముఖ్యమంత్రి పదవి కొత్త కాదు. ఇప్పటికి మూడు సార్లు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ఉన్నారు, విభజన ఆంధ్రప్రదేశ్కు ఉన్నారు. మీరు కూడా కక్ష సాధింపులతో రాష్ట్రంలో టెర్రర్ని సృష్టించే ప్రయత్నం చేసే ప్రజలకు రక్షణ ఎవరు అనేటువంటిది రాజ్యాంగ పరిరక్షణ వేదిక ద్వారా మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాం. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఆరు వందల మంది హత్యకు గురి కాబడ్డారు అని చెప్పి మీ పార్టీ లీకులు ఇస్తూ ఉంది. ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తులు గత ప్రభుత్వంలో హత్యలకు గురి కాబడ్డారు అనేటువంటి ఒక భయంకరమైనటువంటి, అంటే ఈ రాష్ట్రం గత ప్రభుత్వంలో అభివృద్ధి విద్యారంగంలో సాధించామను, వైద్య రంగంలో సాధించామను, పరిశ్రమలు ఏర్పాటు చేశామను, ఇరిగేషన్ని డెవలప్ చేశామను, ప్రాజెక్టులు నిర్మించామను చెప్పే పరిస్థితి లేదు. ఇది చాలా అవమానకరమైనటువంటి పరిస్థితి. మీరు చేస్తున్నది మంచిది కాదు. మీ పనితీరు చూసి ప్రజలు మీకు ఓటు వేయలేదు.
ఒక భయంకరమైనటువంటి పాలన నుంచి రాష్ట్ర ప్రజల్ని విముక్తి చేయాలని చెప్పి మీరు ఎలాంటి వారు అనేటువంటి చూడకోకుండా మీకు ఓటు వేశారు. అది మీ బలమనే భ్రమల్లో విధ్వంసం వైపు, హత్యల వైపు, అరాచకాల వైపు పాలన కొనసాగితే మీకు రాబోయే రోజులు చాలా గడ్డు కాలం అనేటువంటిది గుర్తుపెట్టుకోండి. ఈరోజు మీరు శ్వేతపత్రాలు విడుదల చేస్తున్నారు, వాటిపైన చర్యలు ఏముంటాయో చెప్పండి. ఈరోజు ఇన్ని హత్యలు దాదాపు నడి బొడ్డున ప్రత్యక్షంగా వేట కొడవలతో ఒక వ్యక్తిని చంపుతా ఉంటే ఆ రెండు కుటుంబాల మధ్య గతంలో ఉన్నటువంటి రైవాలిటీ మీకు తెలుసు, పోలీస్ వ్యవస్థకు తెలుసు. కానీ దాని రివెంజ్ భవిష్యత్తులో ఎలా ఉంటుంది అనే విషయం కూడా పోలీస్ వ్యవస్థకు తెలుసు. కానీ ఈరోజు పోలీస్ అధికారులు కూడా ఒక చేతగాని అసమర్థుల్లా, అయ్యా మీ యూనిఫామ్కి మీరు విలువ ఇవ్వండి. ప్రభుత్వాలు మారుతుంటాయి, వ్యక్తులు మారుతుంటారు, కులాలు మారుతుంటాయి, కానీ మీరు అత్యున్నతమైనటువంటి సివిల్ సర్వెంట్స్గా ఐపీఎస్, ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్లో మీరున్నారు. ఈరోజు రాష్ట్రంలో శాంతి భద్రతల్ని కాపాడే బాధ్యతను ఒక డీజీపీగా ఫెయిల్ అనేది ఇక్కడ కనిపిస్తూ ఉంది. డీజీపీ సామాజిక వర్గానికి చెందినటువంటి బిడ్డలు ముగ్గురు అమరులయ్యారు. మన పక్కనున్నటువంటి ఆదోని పట్టణంలో ఒక మహిళల్ని ట్రాక్టర్తో తొక్కిచ్చి చంపుతా ఉంటే అడిగే నాతుల్లేడు. మన పక్కనున్నటువంటి నంద్యాల పట్టణంలో ఒక చిన్న స్కూల్కి వెళ్ళేటువంటి అమ్మాయిని తీసుకెళ్ళి పది రోజులు శవం కనిపించకపోతే అడిగే నాతులు లేడు. ఒక స్కూల్ యూనిఫామ్ పిల్లల్ని ఆటో డ్రైవర్ తీసుకెళ్లి హత్య చేసి అడిగే నాతులు లేడు. ఒక బిడ్డ తండ్రిని ఆస్తి పంపకాల్లో కారుతో గుద్దిచ్చి చంపుతా ఉంటే అడిగే నాతులు లేడు. ఇంకా నిన్న జరిగినటువంటి వినుకొండలో రెండు కుటుంబాలు కావచ్చు, వ్యక్తులు కావచ్చు, ఏది ఏమైనా అంటే ప్రభుత్వం అసమర్థత అనేది ఇక్కడ స్పష్టంగా కనిపిస్తూ ఉంది.